Hello everyone, welcome to N T V Business. నేను మీ రమ్య చౌదరి. హైదరాబాద్లో current buzz resale properties, resale ప్రాపర్టీస్ని purchase చేస్తున్నారు. అసలు అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనతో షేర్ చేసుకోవడానికి ఈరోజు మనతో స్టూడియోలో ఉన్నారు డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, TEDx speaker and legendary award winner. So వారితో ఒకసారి మాట్లాడదాం. Hi sir. So ఎస్, అవునా, <laughs> ఫెంటాస్టిక్ అని చెప్తున్నారా?
మొలకుంటేనే చెప్పేసి
Right, Yes.
top of the world.
హైదరాబాద్లో కొత్త ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేయడం ఎందుకు, ఆల్రెడీ రీసేల్ ప్లాట్లు అయితే ఒక లక్ష రెండు లక్షలు లేకపోతే ఒక ఐదు లక్షలు తక్కువకు వస్తున్నాయి కదా అని చెప్పి రీసేల్ ప్రాపర్టీస్ని పర్చేస్ చేస్తున్నారు. అసలు అది కొనటం కరెక్ట్ అంటారు అలాగా?
సింహం నా మీద ఏదైనా ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఏమో తెలుసా, ఫోటోలోనే ఉండవు, సింహం ఉంటుంది.
అంతే అంటారా?
సో రేటు తగ్గింది కానీ కొనుక్కోకూడదు, కొనుక్కోవడం తప్పులేదు. రీసేల్ ప్లాట్ అవ్వచ్చు, ఫ్లాట్ అవ్వచ్చు, విల్లా అవ్వచ్చు, ఏదైనా ప్రాపర్టీ Property.
Any property.
So కొత్తదానికి ఆల్రెడీ మనం అంతకుముందు చాలా వీడియోలో మాట్లాడాం. దాంతోపాటు ఎడిషనల్గా జనరల్గా ఏంటంటే link documents, encumbrance certificate, legal opinion, government permissions, RERA, mutation, builder reputation, amenities, location, location highlights, layout permission, conversion, నాలా కన్వర్షన్ అయిందా లేదా. చాలామంది కన్వర్షన్ తెలియదు. సేల్ డీడ్ అవగానే మీ ప్రాపర్టీ మీది అవుతుంది అనుకుంటే అవ్వదు, దాని తర్వాత మ్యూటేషన్ అవ్వాలి, చాలామంది తెలియదు. ఇది ఫ్రెష్ ప్రాపర్టీ.
ఓకే,
దీనికి ఎడిషనల్గా మనకు కావాల్సిన కొత్త పాత ప్రాపర్టీ కొను పాత ప్రాపర్టీ ఎందుకు కొనుక్కుంటారు సార్? తక్కువ రేటుకి వస్తుంది. బడ్జెట్ లేని వాళ్ళు, ఎఫర్ట్ చేయలేని వాళ్ళు కొత్త పాత ప్రాపర్టీ కొనుక్కుంటారు.
అవును అవును.
అయితే ఇందులో ప్లాట్ కొనుక్కోవాలా, ఫ్లాట్ కొనుక్కోవాలా, విల్లా కొనుక్కోవాలా, తర్వాత ఒక ఎపిసోడ్ చేయాలి, ఇక్కడ చెప్పలేను. బట్ ఫర్ ఎగ్జాంపుల్ అపార్ట్మెంట్ తీసుకున్నాను అనుకోండి, అపార్ట్మెంట్ ఒక పది సంవత్సరాల తర్వాత దాన్ని చూడలేరు మీరు. మీరు ఎంత అందంగా ఉన్నారో ఆ ప్లాట్, ఆ ఫ్లాట్ అనేది అంత రివర్స్ ఉంటుంది.
ఓకే,
ఎందుకు? డ్రైనేజీలు, లీకేజీలు, సూవేజీలు, breakage, air cracks, ఓల్డ్ ఓల్డే.
old old అయిపోతుంది.
అప్పుడు ఏమవుతుందంటే రీసేల్ వాల్యూ ఉండదు. సో కొనుక్కునే వాళ్ళు ఎవరంటే ఫైవ్ టు టెన్ ఇయర్స్ కంటే ఎక్కువ ఓల్డ్ కొనుక్కోకూడదు. Life of the building, age of the building matters. So resale కొనుక్కునేటప్పుడు structural stability certificate తీసుకోండి ఒకటి.
Okay ఓకే
రెండోది, ఆ ప్రైసింగ్ కరెక్ట్ ఉందా, వాల్యుయేషన్, లోన్ పెండింగ్ ఎంత ఉంది, లోన్ లోన్ వస్తుంది రాదా, ఒకళ్ళు తీసుకుంటే ఎంత పెండింగ్ ఉంది, ఎన్ఓసి తీసుకోవాలి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ సొసైటీ నుండి.
ఓకే
అంటే ఎందుకంటే మీరు అమెరికాలో ఉన్నారు, మీ బ్రదరు కొనుక్కున్నాడు ఫ్లాట్, నెలకు పదివేలు మెయింటెనెన్స్, పది సంవత్సరాలు అయినా రావట్లేదు, తలుపుతాను మెయింటెనెన్స్ కట్టట్లేదు, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టట్లేదు. నువ్వు కొనుక్కున్న చెక్ చేసుకుని కొనుక్కుంటే నీ మీద భారం పడిపోతుంది.
okay.
Flat లక్ష కాస్ట్ యాభై లక్షలు, ఇది ఇరవై లక్షలు అవుతుంది.
So background cross check అనేది చేసుకోవాలి.
అట్లనే హ్యాండ్ లోన్స్ ఏమైనా ఉన్నాయా, బ్యాంక్ లోన్స్ ఏమైనా ఉన్నాయా, మార్టిగేజ్లో ఉందా, చాలా ఉన్నాయి. ప్రాపర్టీ ట్యాక్స్ రిసిప్ట్ ఉందా, ఎలక్ట్రిసిటీ బిల్లు ఉందా, లేఅవుట్ పర్మిషన్ ఉందా, వ్యాలిడిటీ ఉందా, అయిపోయిందా, విత్ ఫర్నిచరా, వితౌట్ ఫర్నిచరా, సెమీ ఫర్నిచరా, అన్ఫర్నిష్డా, కొన్ని ఉంటాయి చూసి తర్వాత తీసేస్తారు. అట్లనే ఆ టాయిలెట్స్ కానీ వాష్ బేసిన్ కానీ కూడా వర్కింగ్ కండిషన్, ఏసీస్ కానీ ప్లగ్లు, వైర్లు, స్విచ్లు ఇవన్నీ వర్కింగ్ కండిషన్ ఉన్నాయా లేవా, సో ఇవన్నీ కూడా.
ఓకే.
అండ్ మెయిన్గా సొసైటీ ఇన్ఛార్జ్ని కలవాలి. ఎందుకంటే మీరు సొసైటీ పర్మిషన్ లేకుండా ఉంటే వాడిని రానియడు. This a protocol.
Yes.
You have to take N O C from the society that yes, you can buy this flat.
Okay.
Flat dues ఉంటే నోటీస్ ఇచ్చిన తర్వాత ఇస్తారు. ఆయన కట్టకపోతే నువ్వు కట్టంట, లేదా నువ్వు కట్టేదంటే ఎరగొట్టి మాకు కట్టంట. ఇది చాలామంది చూసుకోరు, టెక్నికల్గా ఐడియా లేదు. బయటికి రంగులు వేస్తారు, పెయింట్ వేస్తారు అమ్మేటప్పుడు చూస్తే ఆ పెయింట్లో క్రాక్స్ కనిపిస్తుంది, కొత్తగా కనిపిస్తుంది.
కొత్తగా కనిపిస్తుంది, పైన పటారం
తెల్లగా కనిపించే పాలు కాదు, నల్లగా కనిపించే నీళ్ళు కాదు, లోన లటారం పైన పటారం.
అంతే. ఎస్.
ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అంటే మీకు తెలుస్తుంది.
ఓకే.
ముఖ్యంగా వాల్యూస్ తెలియదు మనకి, ఎంత డిప్రిషియేషన్ అయింది, ఇప్పుడు మార్కెట్లో రేట్ ఎంత నడుస్తుందో తెలుసుకోవాలి.
ఓకే.
చాలామంది అవగాహన ఉండదు. మాలాంటి వాళ్ళు అటు అప్రోచ్ అయితే డెఫినెట్గా will tell you what is the history of that particular property.
Okay. So ఇప్పుడు మీరు ఫ్లాట్ గురించి చెప్తున్నారు, మరి కమింగ్ టు ప్లాట్, ఇప్పుడు ప్లాట్ మళ్ళీ రీసేల్ ప్లాట్ తీసుకుంటే అసలు సెకండ్ సెకండ్ హ్యాండ్ ప్లాట్ అంటారా?
ఉండదండి, వర్జిన్ ప్లాటే ఉంటుంది. ఫ్లాట్లో విల్లాలు ఉంటాయి కానీ ప్లాట్ అనేది ఓన్లీ ఒకటే ప్లాట్, వర్జిన్ ప్లాట్.
ఓకే.
ప్లాట్లో వచ్చేది మీరు చూసుకోవాలంటే చాలామంది కొంతమంది బిల్డర్స్ ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలోనూ two thousand twenty nine price వాళ్ళు అమ్మేస్తున్నారు. అందుకనే రీసేల్ రాదు. పెళ్లి కూతుర్ని ముస్తాబు చేస్తేనే అందంగా ఉంటుంది. ప్లాట్ కొనుక్కున్నాడు, ఉట్టు ప్లాట్ ఉంటే అందం ఉంటుంది, రేట్ రాదు.
Okay.
Greenery, amenities, park, club house, swimming pool, rest of the all and development ఉంటే వాల్యూ ఉంటుంది.
So developments ఉండాలి.
చాలామంది ఇవాళ కొనుక్కొని నెక్స్ట్ ఆరు నెలలు కొన్న వాల్యూ కూడా రాదు. తెలుసుకోవాలి ప్రజలు.
ఫ్యాక్ట్.
రియల్ ఫ్యాక్ట్ ఎవరు చెప్పు, నేను డిస్క్లోజ్ చేస్తాను. నేను అది వాళ్ళతో మూడు సంవత్సరాలు ప్రాజెక్ట్ టైం ఉంటే వాళ్ళు ఏం చేస్తారు, ఆరు నెలలు చేయలేరు కదా. క్లబ్ హౌస్ కట్టాడు అనుకోండి, ఎవరు వాడతారు దాన్ని మెయింటెనెన్స్? ఇప్పుడు నేను బెంగళూరులో ఒక ప్రాజెక్ట్ చూశాను, ఆరు వందల యాభై ప్లాట్లు, యాభై ఆరు ఎకరాలు,
హ్యూజ్.
హ్యూజ్. అన్నీ చేసాడు, క్లబ్ హౌస్ చేయలేదు, అన్నీ చేశాడు. ఓసీ కూడా వచ్చింది, రాకూడదని వచ్చింది. క్లబ్ హౌస్ ఎందుకు కట్టలేదంటే కడతాను సార్, జనాలు వచ్చారు, ఇల్లు ఎవరు కట్టుకోలేదు కదా అన్న. క్లబ్ హౌస్ లేదు, దాని వాల్యూ రావట్లేదు. మనం క్లబ్ హౌస్ ఎంత వాడతామో పక్కన పెట్టు, మనం నైంటీ పర్సెంట్ స్విమ్మింగ్ పూల్ మీరు వెళ్ళి చేస్తారని నేను చెయ్యము, మా ప్రాజెక్ట్లో ఉందని చెప్పుకోవడానికి పనిచేస్తాం.
అవును. Yes.
We are paying money without using the amenities.
Paper మీద చూపించినవన్నీ మనకి ఉండాలి కదా సార్ గ్రౌండ్లో.
ఉండాలి, చెప్పుకోవడానికి వరకు బాగుంటుంది. మా ఇంట్లో పెద్ద టీవీ ఉంది, సెవెంటీ ఇంచెస్ అని. నీకు సెవెంటీ ఉన్నా థర్టీ ఉన్నా అదే కనిపిస్తుంది.
నీడ్ అండ్ వాంట్ అంటాం. వాంట్ అంటే డిజైర్, నీడ్ అంటే కంపల్షన్. దాహం వేస్తే నీళ్ళు తాగొచ్చు, లేదా సెకండ్ వాంట్ అంటే జ్యూస్ తాగొచ్చు, లస్సీ తాగొచ్చు, కొబ్బరి బొండం తాగొచ్చు. డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, డబ్బులు లేని వాళ్ళు కొట్టుకు. రెండు ఒకటే, దాహం తీరాలి.
Yes
actual ice water తాగితే దాహం ఎక్కువ అవుతుంది, చాలా మంది తెలిసే ఉంటుంది. ఐస్ వాటర్ తాగితే దాహం ఎక్కువ అవుతుంది, అప్పుడు తగ్గుతుంది, తర్వాత దొరికిపోతుంది. సో ఎమ్యూనిటీస్ అనేది చూసుకోవాలి, మనకి ఎంత అవసరమో అవసరం లేదు, దానికి డబ్బులు కడుతున్నాం మనం. Everything we are paying but we are not using. So కొంతమంది ఇండిపెండెంట్ హౌస్ అందుకే తీసుకుంటారు. గేటెడ్ ఉంటుంది, సెక్యూరిటీ, సేఫ్టీ ఇవన్నీ బాగుంటాయి, ప్రొటెక్షన్ ఉంటుంది, ముసలి వాళ్ళు ఉన్నా, లేడీస్ ఉన్నా.
ఎస్
So comfort so documentation, sale title deed clear deed చూసుకోవాలి, అగ్రి సేల్ అగ్రిమెంట్ తీసుకోవాలి, దానికి ఇంకేమైనా లోపాలు ఉన్నాయో చూసుకోవాలి.
comforts ఉంటాయి, కంఫర్ట్స్ ఉంటాయి.
మొత్తం స్కానింగ్ చేయాలి, టోటల్ బాడీ స్కాన్ చేసినట్టు master health checkup.
Double registrations జరిగే అవకాశం ఉందంట సార్?
ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు కొద్దిగా తగ్గాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ బట్ చాలా వరకు తగ్గిపోయాయి. రేరా వచ్చిన తర్వాత ఈ హెచ్ఎండిఏ డిటి గవర్నమెంట్ పాలసీ దాటి, అంతకుముందు హూడా అని ఉండేది, వచ్చాక తగ్గి బట్ చేసేవాడు చేస్తాడు, చెప్పేవాడు వినేవాడు ఎప్పుడూ లోకే ఉంటాడు. సో బయ్యర్ సెల్లర్స్ అనేది వంద కబుర్లు చెప్తారు. అందులో మనకి క్లారిటీ వచ్చిన దాకా మనం ఎక్సర్సైజ్ చేయాలి. మీకు తెలియనప్పుడు ఎవరైనా స్పెసిఫిక్ అడ్వైజర్ అయితే they will guide you.
Yes
వాళ్ళు అదే ఫీల్డ్లో ఉంటారు కాబట్టి they can guide you proper.
But worst thing ఏంటంటే ఒక ప్రాపర్ అడ్వైజర్ దగ్గర మనం నాలెడ్జ్ తీసుకోకుండా పక్కన ఫ్రెండ్ చెప్పారు yes yes yes
మనకు అన్నీ తెలుసు అనుకుంటాం, మనకి ఏం తెలియదు, తెలిసి ప్రెజ్యూమ్ చేసుకుంటాం, అది డేంజర్. ఎవరైనా పది ప్రాపర్టీలు ఉంటే వాళ్ళకి అక్కర్లేదు advisor. First time second time అంటే కంపల్సరీ మీరు పదివేలు ఇరవై వేలు లక్ష పోయినా you should go there. అంటే me ninety eight percent చెప్పా కదా, నైంటీ ఎయిట్ టూ పర్సెంట్ వదులుకుంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది, టూ పర్సెంట్ తీసుకుంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ పోతుంది.
yes so best two percent వదులుకోవడమే కదా sir?
One percent two percent depend on the value ఎలా ఉంటే అలా వదులుకుంటే మీ బర్డెన్ తగ్గుతుంది. ఎయిటీ పర్సెంట్ వాళ్ళే చేసి పెడతారు.
ఎస్
మా దగ్గర సర్వీస్ ఇస్తే ఎట్లా అంటే జస్ట్ ప్రాపర్టీ, నేను నాకంటూ ఏం ప్రాజెక్ట్స్ లేవు, so I don't have any. నా ప్రాజెక్ట్ ఉందనుకో, రమ్య వచ్చినా సుధా వచ్చినా పంతొమ్మిది అందరూ అక్కడ పంపిస్తారు. నా ప్రాజెక్ట్లో నా ఇంట్రెస్ట్ ఉండదు. I only guide the people which is the best location, what is your purpose, what is the appreciation will get, what is the location చూసి ఆ ప్రాజెక్ట్స్ మా టీం ద్వారా నేను చేసే టైం బ్యాండ్ విడ్త్ ఉండదు. నేను because I do multiple activities, training, mentoring, advising, project manager ఇవన్నీ చేస్తాం.
okay
ఇది ఒక సెక్షన్.
okay
investors investors నాకు ఆల్ ఓవర్ the world రోజుకి ఎయిట్ టు టెన్ కాల్స్ వస్తాయి అక్రాస్ the globe. మొన్న రీసెంట్గా మనం ఆరు వేల వీడియోలు కంప్లీట్ అయినాయి నా హెడ్డింగ్లో.
గ్రేట్ సార్, గ్రేట్.
వెయ్యి వీడియోలు నా ఛానల్లో, ఐదు వేల వీడియోలు మీ మీలాంటి channels. I should really thank media supporting and I'm happy that ముప్పై వేల ట్రాన్సాక్షన్ బయర్స్ని గైడ్ చేసాను.
ఓకే సక్సెస్ఫుల్గా
నేను ముప్పై సక్సెస్ఫుల్గా వితౌట్ ఎనీ కంప్లైంట్స్ ముప్పై వేల మంది రియల్ ఎస్టేట్ లీడర్స్ని ట్రైన్ చేశాను.
మంచి ట్రాక్ రికార్డు.
లక్ష మందిని చేయాలని ప్లాన్, ఎంతవరకు అవుతుందో తెలియదు.
సో చాలా మందికి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇచ్చారు మీరు.
డెఫినెట్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నుంచి, తండ్రి మీద, భార్య మీద. భార్య మీద డిపెండ్ అయితే భార్య వాల్యూ ఇవ్వదు. There the started అంటే వెరీ ఫ్యూ ఫ్యామిలీస్. నేను ఈగోయిజము ఇవన్నీ రకరకాలు ఉన్నాయి.
Yes yes yes
మైండ్ సెట్ మారిపోవడం, కాఫీ ఎవడు పెట్టాలి ఇంటికి వస్తే, నువ్వు పెట్టాలా నేను పెట్టాలా. ఇప్పుడు ఎలా ఉందంటే ఆరు నెలలు మొత్తం chatting, dating, engagement, honeymoon, divorce అన్ని కలిపి ఆరు నెలలు అయిపోతుంది. కొంతమంది వద్దనుకుంటారు పెళ్ళి. మా టైంలో మా నాన్నగారు అంటే తాళి కట్టాలంటే కళ్ళు మూసి కట్టేసేవారు. ఇప్పుడు అలా లేదు. లేడీస్ అంతే ఉన్నారు, జెంట్స్ అంతే ఉన్నారు.
yes
society ఓ పది సంవత్సరాల మీద రిలేషన్షిప్ వాల్యూ ఉంటుంది. ఎవడు నాన్న, ఎవడు తమ్ముడు, ఎవడో వాడు ఎవడో అనుకుంటారు, which is not good sign.
yes
Foreign countries అన్ని మన కల్చర్ నేర్చుకుంటాం, మనం నుంచి వాళ్ళ కల్చర్ నేర్చుకుంటాం. సో ఓవరాల్ ఏంటంటే ఏ ప్రాపర్టీ తీసుకున్నా అడ్వైస్ తీసుకున్నా, ఎక్స్పీరియన్స్ ఉన్నది తీసుకున్నా, ఎక్స్పర్ట్ don't అది తక్కువ తీసుకుంటున్నాడు కదా ఐదు వందలు చేస్తున్నాడంటే ఐదు వందలు ఇప్పుడు ఐదు వందలు ఇప్పుడు లూయిస్ ఫిలిప్ షర్ట్ ఉంది, రేమండ్స్ ఉంది, ఆ షర్ట్ కాస్ట్ వేరు ఉంటుంది.
yes అవును,
కుమార్స్కి వెళ్తే వంద రూపాయల షర్ట్ దొరుకుతుంది, యూజ్ అండ్ త్రో. ఇది పది సంవత్సరాల షర్ట్ అట్లానే ఉంటుంది. So this always different.
quality matters.
Quality matters, not quantity.
Yes.
So క్వాలిటీకి వెళ్ళే వాళ్ళు డిఫరెంట్ ఉంటుంది, క్వాలిటీ వెళ్ళే వాళ్ళు ఇద్దరు కరెక్టే. వాడుకున్న పరిస్థితులు బట్టి అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు జీవికే మాల్కి వెళ్ళాం అనుకో, వెయ్యి మంది కస్టమర్స్ వెళ్తే కొనే వాళ్ళు వంద మంది కూడా ఉండరు. నేను చెప్పిన లూయిస్ ఫిలిప్ నేను రెగ్యులర్ వాడుతున్నది పది మంది తొమ్మిది మంది కొనేవాళ్ళు వెళ్తారు, జనాలు ఉంటారు కదా.
Quality.
Quality confirmed customer buyer.
Yes yes
అది అలా మీరు ట్రాన్సాక్షన్ అయిన తర్వాత పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి అనుకుంటే people should talk to us, take the advice, be happy.
yes
లేదంటే టికెట్ లేని ప్రయాణం టికెట్లు ప్రాపర్టీ కొన్ని మరుక్షణం మీకు అలర్జీ స్టార్ట్ అవుతుంది.
yes
Nani గారు ఏదో సినిమా ఉంది, అలర్జీ అలర్జీ ఒక పాట ఉంది, అట్లా అయిపోతుంది.
అవును అవును.
So better try to avoid pre launch. Pre launch రెండు రకాల సపరేట్ మాట్లాడిన టైం అయిపోయింది కాబట్టి ప్రీ లాంచ్లో వీలైనంత తీసుకోకండి, rate తక్కువైనా.
Okay okay
Go for a property which are all the permissions చూసుకుంటే మీకు మంచిది.
yes right. Thank you sir, thank you.